వికలాంగులకు అంత్యోదయ కార్డులను వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వికలాంగులకు ఐదు శాతం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల సమస్యలు.
వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వాలి. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలనేది మా డిమాండు. మన ప్రభుత్వం తరఫున మీ పరిధిలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
ఈరోజు NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రుద్రూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎమ్మార్వో సార్ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ప్రధానంగా వికలాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచుతున్న ఆరు వేలు వెంటనే అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం మూడు వందలు ఇస్తుంది వికలాంగులకు. ఆ మూడు వందల నుంచి మూడు వేలు పెన్షన్ పెంచాలా. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు పదివేల పెన్షన్ ఇవ్వాలా. ప్రతి నెల ఐదో తారీఖు లోపు పెన్షన్లు ఇవ్వాలా. అలాగే బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలా. అట్లాగే వికలాంగులకు అంత్యోదయ కార్డులను ఇవ్వాలా. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలా. వికలాంగులకు సదరన్ క్యాంపులు విడివిడిగా వివరించాలా. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది ఇప్పటికే పెన్షన్దారులు దరఖాస్తులు పెట్టి ఉన్నారు. వాటిని పరిశీలించి వెంటనే ఇరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు కొత్తగా ఇవ్వాలా. వికలాంగులకు ఆరు వేలతో పాటు వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు కూడా నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా. తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ నెల ముప్పయో తారీఖు నాడు బోధన ఆర్డీఓ ఆఫీస్ వద్ద ఒకరోజు రిలే దీక్షలు ఉన్నాయి. దీనికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా బోధన ఆర్డీఓ ఆఫీస్కు నవంబర్ నవంబర్ ముప్పై తారీఖు తరలి రావాలా. డిసెంబర్ తొమ్మిదో తారీఖు చలో హైదరాబాద్ ఉంది. ఈ రెండు కార్యక్రమాల్ని జయప్రదం చేయాలని వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు, బీడీ కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.